నమస్తే. ఎవరైనా ఈ వీడియోని ఇప్పుడే చూస్తున్నట్లయితే కనుక నేను ఇంతకు ముందు ఒక 4 వీడియోలు ముందు చేయడం జరిగింది. సో ఆ వీడియోస్ని కూడా ఫాలో చేస్తే మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. నేను క్రిస్టల్ని ఎలా యాక్టివేట్ చేయాలి, ఎలా ప్రాసెస్ చేసుకోవాలనే విషయం అక్కడ చెప్పడం జరిగింది. అలాగే మనీ క్రిస్టల్స్ గురించి కూడా చెప్పడం జరిగింది, బిజినెస్కి కెరియర్కి సంబంధించినవి. ఇకపోతే ఈ వీడియోలో ఎవరైనా సరే రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము, భర్త దగ్గర నుంచి ప్రేమ రావట్లేదు, ఎఫెక్షన్ లేదు, ఒకప్పుడు బాగానే ఉండేవారు కానీ ఇప్పుడు ఎందుకో సడన్గా మారిపోయారు, థర్డ్ పర్సన్ అంటే మూడో వ్యక్తి వల్ల ఆయన అలా అయిపోయారు, లేకపోతే ఇంట్లో ఉన్న పరిస్థితులు ఆయన అలాగా మార్చాయి, లేకపోతే అత్తమామలతో ఎక్కువ ఇబ్బందులు ఉండటం వల్ల అతను అలా మారిపోయాడు అనుకోవటం కానివ్వండి. సేమ్ వే ఒకప్పుడు నా భార్య నాతో చాలా ప్రేమగా ఉండేది, ఇప్పుడు ప్రేమగా ఉండట్లేదు అనుకునే వాళ్ళు కానివ్వండి. లేదు లవ్ రిలేషన్షిప్లో ఒకప్పుడు పెళ్ళి అనే టాపిక్ వచ్చినప్పుడు హ్యాపీగా అన్ని విషయాలు మంచిగా డిస్కస్ చేసుకున్న వ్యక్తులు సడన్గా పెళ్ళి అనేసరికి అతను మాట్లాడట్లేదు, నా పార్ట్నర్ మాట్లాడట్లేదు, అతనికి ఇంట్రెస్ట్ లేదు, టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు అనుకునే వాళ్ళు కావచ్చు. లేకపోతే ఆ అమ్మాయి ఒకప్పుడు బాగానే రెస్పాండ్ అయ్యింది, ఇప్పుడు ఎందుకు అంటే ఇంట్రెస్ట్ చూపించట్లేదు పెళ్ళంటే అనుకునే వాళ్ళు కానివ్వండి. బేసిక్గా ఇప్పుడు నేను చెప్పబోయే క్రిస్టల్స్ ఏంటంటే, మీ రిలేషన్షిప్లో ఎవరైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో, మీ లవ్ లైఫ్లో ఎవరైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో, అలాగే మీ దాంపత్య జీవితంలో ఎవరైతే ఇబ్బందులకు గురవుతున్నారో, భర్త వల్ల కానివ్వండి, భార్య వల్ల కానివ్వండి, థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ వల్ల వాళ్ళు అలా మారిపోయారు, అంటే మూడో వ్యక్తి రావటం వల్ల వాళ్ళు అలా మారిపోయారు అనుకునే వాళ్ళు కానివ్వచ్చు. లేకపోతే ఎవరైనా సరే వాళ్ళు చేసిన ప్రయోగం వల్ల మా వాళ్ళు మారిపోయారు అనుకునే వాళ్ళు కావచ్చు. ఈ వీడియో చివరి వరకు చూడండి. క్రిస్టల్స్తో పాటుగా నేను పవర్ఫుల్ స్విచ్ వర్డ్స్ కూడా చెప్తాను. అంటే మీరు నేను చెప్పబోయే క్రిస్టల్స్తో ఏమేమి అద్భుతాలు చేయొచ్చు అనేది చెప్తాను. ఖచ్చితంగా 21 రోజుల నుంచి 45 రోజుల్లో మీ పార్ట్నర్ మీ కంట్రోల్లోకి వస్తారు. ఖచ్చితంగా ఎవరైతే పెళ్లి చేసుకుందాము అనుకుని డిసైడ్ అయ్యి కొన్ని కారణాల వల్ల దూరం అయిపోయి ప్రేమ ఉన్నా మళ్ళీ కలవలేకపోతున్నారో, లేకపోతే విడిపోయిన భార్యాభర్తలు దూరంగా ఉండి కలవాలనుకున్న ఈగో నేచర్ వల్ల కలవలేకపోతున్నారో, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది. మంచి జరగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆ క్రిస్టల్స్ ఏంటి అనేది ఒకసారి డిస్కషన్ చేద్దాం. మూన్ స్టోన్. ముందుగా మూన్ స్టోన్. మూన్ స్టోన్ ఏంటంటే, మూన్ స్టోన్ ఒక విమెన్ని కానివ్వండి, మెన్ని కానివ్వండి, చాలా కామ్గా, పీస్ఫుల్గా లైఫ్లో వాళ్ళ బ్రెయిన్ చక్కగా పనిచేసి మంచి హెల్దీ డెసిషన్స్ తీసుకోవడానికి, అంటే తప్పుడు డెసిషన్స్ తీసుకోకుండా, కోపంలో ఆవేశంలో డెసిషన్స్ తీసుకోకుండా మీ మైండ్ని చాలా కామ్గా ఉంచి, రిలాక్స్డ్గా ఉంచి మిమ్మల్ని పీస్ఫుల్గా ఉంచేలాగా చేస్తుంది. అంతేకాకుండా థైరాయిడ్, పీసీఓడి, లేకపోతే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ప్రాబ్లమ్స్ వల్ల మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకుండా, లేకపోతే పిల్లల వల్లే మేము విడిపోదామని అనుకుంటున్నాం, పిల్లల సంతానం లేక నా భర్త నాకు డివోర్స్ ఇద్దామని అనుకుంటున్నారు అనుకునే వాళ్ళకి కూడా మూన్ స్టోన్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీ హార్మోనల్ సిస్టమ్ని బ్యాలెన్స్ చేయటమే కాకుండా థైరాయిడ్, పీసీఓడి, జుట్టు రాలిపోవటం కానివ్వండి, మన ఫేస్లో గ్లో తగ్గడం, మన ఇన్నర్ స్ట్రెంగ్త్ తగ్గటం కానివ్వండి, ఏదైనా జరిగినప్పుడు మూన్ స్టోన్ చాలా మిరాక్యులస్గా పనిచేస్తుంది. అలాగే సంతానం లేదు అని మిమ్మల్ని చాలామంది బ్లేమ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా మీరు తిరిగి సమాధానం చెప్పే విధంగా మిమ్మల్ని స్ట్రాంగ్గా మార్చి మీకు సంతానాన్ని కలుగజేసే క్రిస్టల్ ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా moon stone. Moon stone only ఈ ప్రాబ్లమ్స్కే కాకుండా మన స్కిన్ అండ్ హెయిర్ని హెల్దీగా ఉంచడానికి, మన నెయిల్స్ని కూడా హెల్దీగా ఉంచడానికి చాలా హెల్ప్ చేస్తుంది. ఒక భర్త భార్యని లేకపోతే ఒక భార్య భర్తని ఏ రకంగా అట్రాక్ట్ చేసుకోవాలో, లేకపోతే ఏం చేస్తే వాళ్ళకి మనకి అట్రాక్ట్ అవుతారు అనే ఆలోచన, ఆ థాట్ ప్రాసెస్ని అన్నిటినీ కూడా మీలో డెవలప్ చేస్తుంది. మీ పార్ట్నర్ని మీరు అట్రాక్ట్ చేసే విధంగా మిమ్మల్ని తయారు చేస్తుంది. అంతేకాకుండా మీలో ఎవరైనా విమెన్ ఎంటర్ప్రీనర్స్ ఉంటే కనుక మీ బిజినెస్లో మీరు సక్సెస్ఫుల్గా రాణించాలి అని అనుకున్నా సరే మీకు మూన్ స్టోన్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే రిలేషన్షిప్లో కూడా భర్త నుంచి ప్రేమ, ఆదరణ, లేకపోతే అఫెక్షనేట్ అన్నీ తిరిగి పొందాలనుకున్నా, లేకపోతే మా జీవితంలో ఇది మిస్ అయ్యింది అనుకునే వాళ్ళకి మీకు ఎలాంటి అంటే ఇది లేదు అనిపించుకోకుండా పుష్కలంగా భర్త దగ్గర నుంచి రావాల్సిన అన్ని ప్రేమ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా బ్యాలెన్స్ అయ్యి ఖచ్చితంగా మీ లైఫ్లో ఎప్పుడూ ఉండడానికి చాలా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా మూన్ స్టోన్ మన సేక్రల్ చక్రాకి సంబంధించిన క్రిస్టల్, అలాగే మన హయ్యర్ చక్రాకి సంబంధించిన క్రిస్టల్ కూడా. ఏదైతే మనకి సేక్రల్ చక్ర మీకు తెలిసిందే, స్వాధిష్టాన చక్ర. మన స్వాధిష్టాన చక్ర మనకి మూన్ రిలేటెడ్, అంటే వాటర్ రిలేటెడ్, నీటికి సంబంధించిన ఒక చక్ర అనమాట. మీకు తెలిసిందే, నీరు అంటే ఖచ్చితంగా మనకి మూన్ రిలేటెడ్ ఉంటాయి. అలాగే ఆ చక్రాకి వన్ ఆఫ్ the దేవత, మిగతా దేవతలు కూడా ఉన్నారు, అవి చక్రాలు మనం చెప్పుకుంటాం. సో స్వాధిష్టాన చక్రాకి సంబంధించి కూడా జనరల్గా పిల్లలు పుట్టకపోవటం, క్రియేటివ్గా లేకపోవటం అనే సమస్యలు కూడా ఉంటాయి కదా, వాటన్నిటికీ కూడా ఈ మూన్ స్టోన్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇకపోతే రిలేషన్షిప్కి సంబంధించి రెండో స్టోన్ ఏంటనుకుంటే కనుక రోడోక్రోసైట్. రోడోక్రోసైట్ చూడడానికి చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా రేర్, ఒరిజినల్ స్టోన్ దొరకడం అనేది చాలా కష్టం. మ్యాక్సిమం ప్లాస్టిక్ are synthetic వే దొరుకుతూ ఉంటాయి మార్కెట్లో, బట్ ఈ స్టోన్ వచ్చేసి చాలా రేర్ అనమాట అండ్ చాలా కాస్ట్లీ కూడా. ఈ స్టోన్ ఏం చేస్తుందంటే ఏవైతే మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయో, ఎవరైతే ఫ్రెండ్షిప్లో కానివ్వండి, రిలేషన్షిప్లో కానివ్వండి, భార్యాభర్తలు కానివ్వండి, విడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్ ఏదైతే మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయో అవి పోయి ఒకరి మీద ఒకరికి ప్రేమ కలిగేలాగా, దగ్గర అయ్యేలాగా ఇది చాలా హెల్ప్ చేస్తుంది. దాంతోపాటుగా క్రైసోప్రైస్ అనేది కూడా చాలా రేర్ అండి ఒరిజినల్ దొరకటం. యాక్చువల్గా ఇవన్నీ అడ్వాన్స్డ్ క్రిస్టల్స్, బేసిక్ క్రిస్టల్స్ కాదు. చాలామంది rose quartz for love and relationship అని చెప్తారు. రోజ్ క్వార్ట్స్ మనకి సెల్ఫ్ లవ్కి చాలా బాగా హెల్ప్ చేస్తుంది, బట్ not love.
ఓకే, సో యా, హెల్ప్ చేస్తుంది, బట్ not 100%. క్రైసోప్రేస్ కానివ్వండి, మెలకైట్ కానివ్వండి, లేకపోతే రోడోనైట్ కానివ్వండి, రోడోక్రోసైట్ కానివ్వండి, ఇంతకుముందు చెప్పుకున్న మూన్ స్టోన్ కానివ్వండి, గ్రీన్ అవెంచరిన్ కానివ్వండి, ఇవన్నీ కూడా హార్ట్ రిలేటెడ్ క్రిస్టల్స్. మీ హార్ట్ కంబాబా జాస్పర్ కానివ్వండి, ఇలా పింక్ క్రిస్టల్స్ కానివ్వండి, ఆల్ the green క్రిస్టల్స్ కానివ్వండి, మనకి హార్ట్ రిలేటెడ్ క్రిస్టల్స్ అన్నమాట. మన రిలేషన్షిప్లో తరచుగా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని అంటే there is one more problem, అంటే ఒక ప్రాబ్లం కూడా ఉంది. ఎప్పుడైతే మనకి హార్ట్ చక్ర, అనాహత చక్ర అంటాము, మనకి ఎప్పుడైతే అనాహత చక్రం అనేది బ్లాక్ అయిపోతుందో ఎదుటి వాళ్ళు ఏం చెప్పినా వినే పరిస్థితిలో మనం ఉండము. మనం ఏం చెప్పినా, ఎంత ప్రేమ చూపించినా, ఎంత ఆప్యాయత చూపించినా రిసీవ్ చేసుకోవడానికి అవతలి వాళ్ళ హార్ట్ చక్ర కూడా ఓపెన్ అయి ఉండదు. ఎప్పుడైతే ఒక heart chakra love and relationship receive చేసుకోవడానికి యాక్టివ్గా ఉండదో అప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. సో మూన్ స్టోన్ కానివ్వండి, పింక్ కలర్ స్టోన్స్ కానివ్వండి, గ్రీన్ కలర్ క్రిస్టల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మన రిలేషన్షిప్లో ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తాయి. నేను లిస్ట్ ఆఫ్ క్రిస్టల్స్ అనేవి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఒకసారి మీకు ఇంకొకసారి చెప్తాను వినండి. మెలకైట్, రోడోక్రోసైట్, రోడోనైట్, అలాగే మనకి సెల్ఫ్ లవ్కి వచ్చేసి అయితే కనుక రోజ్ క్వార్ట్స్ బాగా ఉపయోగపడుతుంది. లిస్ట్ ఆఫ్ క్రిస్టల్స్ ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అలాగే క్వాలిటీ క్రిస్టల్స్ కావాలనుకున్న, సర్టిఫైడ్ బ్రేస్లెట్స్ క్రిస్టల్స్ కావాలనుకున్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించవచ్చు. Thank you so much.